అదేవిధంగా తోట నగేష్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సురేందర్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు అయినటువంటి పేరాడ రమణ కుమార్ గారు, డిప్యూటీ మేయర్ అయినటువంటి సతీష్ గారు, ప్రతి ఒక్కరూ వచ్చి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చారు. అదేవిధంగా స్టేట్ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు కూడా రావడం జరిగింది. అండ్ నార్త్కి సంబంధించి నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ అన్ని నియోజకవర్గాల నుంచి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాల మహానాడుకి సంబంధించిన టీమ్, స్టేట్ టీం అంతా కడప, ప్రొద్దుటూరు, వినుకొండ, అదేవిధంగా విజయనగరం, అనకాపల్లి అన్ని ఏరియాస్ నుంచి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీ ఆశీర్వాదాలు నన్ను ముందుకు తీసుకెళ్తాయి. నాకు ఒక బూస్టప్ ఇచ్చి అన్ని విధాలుగా సామాజికంగా ఫైట్ చేయడానికి నాకు ఒక శక్తిని ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇవాళ నా బర్త్డే సందర్భంగా సేవా కార్యక్రమం ప్రతి ఇయర్ చేస్తాం కాబట్టి ఇవాళ జీవీఎంసీకి సంబంధించిన మహిళలందరికీ మనం చీరలని పంపిణీ చేయడం జరిగింది. అలాగే మీడియా మిత్రులు నిజంగా నాకు నా ఎదుగుదలలో బిగ్గెస్ట్ పార్ట్లో వన్ ఆఫ్ the parts ఏంటంటే మీడియా వాళ్ళు నన్ను ఎప్పుడు సొంత తోబుట్టు లాగానే నన్ను చూసుకున్నారు. సో డెఫినెట్గా మీరందరు రావడం కూడా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా ఆంధ్ర, తెలంగాణలో నన్ను ప్రత్యేకంగా విష్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి త్రూ సోషల్ మీడియా, త్రూ Facebook కానీ లేకపోతే పర్సనల్గా కానీ ఎవరెవరైతే విష్ చేశారో అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ లాస్ట్గా రాధా రంగా మిత్ర మండలికి సంబంధించిన చైర్మన్ తాలపాల బుజ్జి గారు, ఆయన దగ్గర దగ్గరగా ఒక 130 విగ్రహాలు, రంగా గారి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యేకంగా రావడం, నేను ఎవరినన్నా మర్చిపోతే క్షమించండి. సో అందరు వచ్చినందుకు చాలా చాలా happy. Thank you so much.